నమస్తే, J eleven Telugu news కు స్వాగతం. నా పేరు సుధా.
తెలంగాణ రాజకీయాల్లో గణనీయమైన పరిణామం జరిగింది. అచ్చంపట్కు చెందిన మాజీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు బీజేపీలో చేరారు. హైదరాబాద్లోని పార్టీ రాష్ట్ర కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు సమక్షంలో ఆయన పార్టీలో చేరారు. గువ్వలకు రామచంద్రరావు కాషాయపు కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఇటీవలే గువ్వల బాలరాజు బీఆర్ఎస్కు రాజీనామా చేశారు. చేరిన తర్వాత మీడియాతో మాట్లాడిన గువ్వల బాలరాజు, బీజేపీలో ఒక సాధారణ కార్యకర్తగా తన రాజకీయ పోరాటాన్ని ప్రారంభిస్తానని అన్నారు. దేశ భద్రత, అవినీతి రహిత సమాజ స్థాపన కోసం బీజేపీ చురుగ్గా పనిచేస్తుందని, తాను కూడా అదే స్ఫూర్తితో పనిచేస్తానని అన్నారు. నేను రెండు దశాబ్దాలుగా బీఆర్ఎస్లో నిజాయితీగల కార్యకర్తగా సేవలందిస్తున్నాను మరియు అదే దృఢ సంకల్పం మరియు ధైర్యంతో బీజేపీలో సేవ చేస్తూనే ఉంటాను. పార్టీ మారడానికి చాలా కారణాలు ఉన్నాయని ఆయన అన్నారు. కార్యకర్తలకు సమాచారం ఇవ్వకుండా బీఆర్ఎస్కు రాజీనామా చేసినందుకు అచ్చంపట్ ప్రజలకు నేను క్షమాపణలు కోరుతున్నాను. తాను పార్టీని వీడుతున్నట్లు ముందుగానే ప్రకటించి ఉంటే, బీఆర్ఎస్ ప్లాన్ బి ని అమలు చేయడం ద్వారా తన ప్రతిష్టను దెబ్బతీసేందుకు ప్రయత్నించేదని, అందుకే తాను మౌనంగా రాజీనామా చేశానని ఆయన ఆరోపించారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావుతో తనకు చాలా సంవత్సరాలుగా అనుబంధం ఉందని, తన సిద్ధాంతాల కోసం నిరంతరం పోరాడుతున్నానని గువ్వల బాలరాజు అన్నారు. ఈ స్ఫూర్తిని కూడా ఆయన కొనసాగిస్తారని అన్నారు.
ఇది ఆర్డినరీ మెంబర్షిప్. యాక్టివ్ మెంబర్షిప్ వంద రూపాయల తర్వాత తీసుకుంటాం ఆయన దగ్గర. ఆ, వంద మంది జాయిన్.
మరిన్ని వార్తల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.